ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క నక్షత్ర ఫలితాలని సూచనప్రాయంగా మనం తెలుసుకుందాం. ఈ నక్షత్రమందు జన్మించిన వారు రంగు తక్కువైనా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ జాతకులంతా విద్యాధికులని ఖచ్చితంగా మనం అనుకోవచ్చు. కానీ వీరిలో మంచి అవగాహన, తెలివితేటలు, చాకచక్యం ఉంటాయి. మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. వీరిలో దైవభక్తి చింతన అధికంగా ఉంటుంది. పాపభీతి తక్కువగా ఉంటుంది. వీరిలో నిలకడ ఉండదు. ఇంకా చెప్పాలి అంటే మోసపూరిత వ్యవహారముల యందు ఆరితేరి ఉంటారు. ఇతరులను ఏమార్చడంలో నైపుణ్యం ఉంటుంది. వీరితో ఉమ్మడి వ్యాపారాలు ఆరంభించిన వారు కాస్త ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. వీరిని నమ్మి కాస్త ముందుకు వెళ్ళాలి అని అంటే మిగిలిన వాళ్ళు కొంత ఆలోచన చేయాలి. వీరు అంత సులువుగా ఎవరినీ నమ్మరు. అంతేకాదు, స్వకార్యం కన్నా పరకార్యంలోనే వీరి శ్రద్ధాసక్తులు ఎక్కువగా ఉంటాయి. వీరికి అనుమానాలు ఎక్కువ. వీళ్ళు అనుకున్నటువంటి జీవన విధానాన్నే కొనసాగిస్తూ ఉంటారు. ఉద్యోగం మధ్యలో వదిలేయడం, ఉద్యోగాలు మారడం ఇలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వర్తక వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. ధనాన్ని బాగా సంపాదించాలనేటువంటి అవకాశాలని బాగా పొందుతారు. అవసరానికి ఏదో విధంగా ధనాన్ని సమకూర్చుకోగలరు. వీరికి ప్రేమ వివాహాలు దగ్గరగా వస్తాయి. వీరికి అధిక ధనార్జన చేయాలనేటువంటి ఆశ ఎక్కువగా ఉంటుంది. వీరికి 23 సంవత్సరాల వరకు విద్యావృద్ధి, 30 సంవత్సరంలోపు వివాహం, వృత్తిలో స్థిరపడుట. తర్వాత వీరికి 32, 42, 45, 50, 59, 65 సంవత్సరముల యందు బాగా కలిసి వస్తుంది. యోగకారకంగా ఉంటుంది. ముఖ్యంగా 33, 36, 39, 42 సంవత్సరముల యందు 2-3 విధాలుగా ధన ఆదాయం బాగా ఎక్కువగా వస్తుంది. గౌరవ ప్రతిష్టలు, భూగృహ వస్తు వాహన లాభాలన్నీ కూడా కలిగి ఉంటారు. 41, 47, 50, 56, 59, 68 సంవత్సరముల యందు ఆరోగ్య భంగాలు కలుగుతూ ఉంటాయి. ధన వ్యయం, వృధా ఖర్చులు ఉంటాయి. 50, 58 సంవత్సరముల యందు కాస్త అనారోగ్యం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కృష్ణుణ్ణి ఆరాధన చేయడం విశేషమైనటువంటి యోగం కనిపిస్తుంది. విష్ణుమూర్తి, కృష్ణుడు, రంగనాయకుల స్వామివారు ఇలాంటి వారిని, విష్ణుమూర్తి సంబంధమైనటువంటి వారందరినీ కూడా బాగా ఆరాధన చేస్తే మంచి యోగకరంగా ఉంటారు. ఉంగరముల్లో వీరు ధరించవలసినటువంటి రాయి జాతి పచ్చ. ఆ రాయిని, ఆ రత్నాన్ని ధరించాలి. వీరి అదృష్ట సంఖ్య 6.